ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డా, నువ్వు చూడడానికి నల్లగా లావుగా ఉన్నావని బాధపడుతున్నావు కదూ. నిన్ను అందరూ ఎగతాళి చేస్తున్నారు, వెక్కిరిస్తున్నారు అని రోజు కూడా నీలో నువ్వు కుమిలిపోతూ ఉన్నావు తల్లి. అందుకోసమే నీ బాధని చూడలేక నీకు ఒక మంచి సందేశాన్ని ఇవ్వడం కోసం వచ్చాను తల్లి. ఈ ఒక్క మాటని నా మాటగా ఎవరైతే కనుక నిన్ను ఎక్కిరిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నువ్వు నా మాటగా ఇది తెలియచేయి. అంతేకాకుండా నీకు చాలా మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పి ఒక మంచి సందేశాన్ని అయితే పంపిస్తున్నారండి. ఏంటి బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి బాబా పంపించే సందేశాలు ఇప్పుడు ఎవరైతే కనుక ఇలాంటి ఒక సిచ్యువేషన్లో అయ్యో నేనేంటి ఇలా ఉన్నాను, ఇంత నల్లగా ఉన్నానని అందరూ ఎక్కిరిస్తున్నారే, ఇంకా అలా నల్లగా ఉండడం వల్ల నల్లగా లావుగా నలుపు మాత్రమే ఒక మైనస్ పాయింట్ కాదండి. లావుగా ఉన్న వాళ్ళందరూ కూడా అండి వాళ్ళల్లో వాళ్లే కుమిలిపోతూ ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బాధపడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా బాబా పంపించే ఒక గొప్ప సందేశం అండి. అలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళు ఏమనుకుంటున్నారు అని అంటే వాళ్ళకి చాలా వరకు మ్యారేజ్ అవ్వకపోవడం, ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు నలభై ఏళ్ళు అయిపోయినా కూడా మ్యారేజ్ అవ్వలేదు అని బాధపడే వాళ్ళు ఉన్నారు. ఇంకా అలాంటి వాళ్ళు ఏదైనా ఒక జాబ్కి వెళ్ళినా కూడా అక్క నేను ఇలా ఉన్నానని నన్ను రిజెక్ట్ చేశారక్క. చాలామంది అండి ఒక టాలెంట్ని చూసి సెలెక్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాగా నా మామూలుగా ప్రైవేట్ కంపెనీస్ ఏదైనా ఉన్నా కూడా ఇలా నన్ను రిజెక్ట్ చేస్తున్నారక్క, నాకు జాబు కూడా దొరకటం లేదు, అంతేకాకుండా నా మా ఇంట్లో కూడా నాకు మర్యాద లేదు, మా అక్క కానీ నా తమ్ముడు కానీ వాళ్ళు చూడడానికి బాగుంటారు అని అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో వెళ్ళి చేరుతుందండి. ఎందువల్లంటే నిరాశతో నిజంగా అయ్యో బాబా నన్ను మాత్రమే ఎందుకు ఇలా పుట్టించావు బాబా, నేను ఇంకా బతికుండడంలో అర్థం లేదు, నన్ను మీ దగ్గరికి తీసుకువెళ్ళిపోండి బాబా, ఇలాంటి ఒక జీవితం అనేది నాకు వద్దు అని చెప్పి బాధపడే వాళ్ళందరికీ కూడా మంచి ఉత్సాహాన్ని, ఒక మంచి ఎనర్జీని ఇవ్వటానికి బాబా ఈరోజు మన ముందుకు వచ్చారండి. నిజంగా ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మీరు చూడడం మాత్రమే కాకుండా ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వా వాళ్ళకి షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఎందువల్లంటే ఇలాంటి సిచ్యువేషన్లో ఉండడం అనేది ఒక తప్పు కాదండి. ఒక తప్పు లేదంటే అదొక పెద్ద త- పెద్ద మనం చేయకూడని ఒక నేరం ఏదో చేసినట్టుగా మనల్ని అదొక వ్యత్యాసంగా చూస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళందరికీ కూడా అండి తెలుసుకోవాల్సిన ఒక విషయం అనమాట. మనిషి చూడడానికి అందం మాత్రమే ముఖ్యం కాదండి. వాళ్ళల్లో టాలెంట్ అనేది ఉండాలి, ఒక మంచితనం అనేది ఉండాలి. అలాంటి ఒక మంచితనం అనేది బయటికి కనిపించదండి, వెంటనే కనిపించ చూ కనిపించేది ఏంటి అని అంటే మనిషి రూపం మాత్రమే బయటకు కనిపిస్తుంది. చూడంగానే ఆ బాగున్నారు కదా అని చెప్పి వాళ్ళతో కావాలని ఏదో ఒక రకంగా మాట్లాడాలని చూస్తూ ఉంటారు. అదే కనుక కొంచెం చూడడానికి బాగోలేదనుకోండి, మనం మన దగ్గరకు కూడా రారనమాట, వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళ పని వాళ్ళు చూసుకొని. అలాగా అందరూ కూడా అండి, మానవ జాతిలో పుట్టిన ప్రతి మనిషి కూడా ఇలా పుట్టాలా, మనం ఎలా ఉండాలి అనేది ఆ భగవంతుడు నిర్ణయించే ఒక విషయమేనండి. అందువల్ల ఎవరైతే కనుక ఇలాంటి ఒక సిచ్యువేషన్లో బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ ఈ విషయాన్ని వినండి ఫ్రెండ్స్, ఈ కథని పూర్తిగా వినండి. ఇలా నాకు తెలిసిన ఒక భక్తురాలండి, ఆవిడికి జరిగిన ఒక సంఘటనని మీ అందరికీ తెలియజేస్తున్నాను. తనకి ముప్పై రెండు ఏళ్ల వయసు అండి. ఆవిడ చా అమ్మాయి అండి చాలా వరకు కూడా బాబా అంటే చాలా ఇష్టం తనకి. అందరూ అలా ఉంటారని అనుకోలేమండి. అంటే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో నన్ను చూసి ఎక్కిరిస్తున్నారని భయపడే వాళ్ళు ఉన్నారండి, భయపడే వాళ్ళు ఉన్నారు. అసలు నాకు అలా భయం అనేదే లేదే, ఏమనుకుంటే నాకేంటి అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. ఎవరైతే భయపడుతున్నారో వాళ్ళకి మాత్రమే చెబుతున్నాను. అంటే మనలో మనమే కుమిలిపోతూ ఉంటాం. అందంగా ఉండే వాళ్ళని చూస్తే ఏమనిపిస్తుంది, అబ్బా వాళ్ళు చూడు ఎంత అందంగా ఉన్నారు, వాళ్ళ హెయిర్ చూడు ఎంత అందంగా ఉందో, వాళ్ళు చూడు ఎంత కలర్గా ఉన్నారు అని అనుకోవడం అనేది సహజమే. అలాగే ఈ అమ్మాయి కూడా అండి బయటికి వెళితే చాలు ఎవరినన్నా చూస్తే తను అన్ అంటూ ఉండేదన్నమాట, అబ్బా వాళ్ళు చూడు ఎంత బాగున్నారో, ఒక శారీ కట్టుకుంటే ఎంత బాగుందో. నేను తను చూడ్డానికి చాలా లావుగా ఉంటుందండి, థైరాయిడ్ ప్రాబ్లం ఉంది తనకి, చాలా లావుగా ఉంటుంది, అంతేకాకుండా నల్లగా కూడా ఉంటుందన్నమాట. అలా ఉండేసరికి నేను ఎప్పుడైనా గుడి దగ్గర కనిపి కనిపించినప్పుడు, బయట కనిపించినప్పుడు నేను మాట్లాడుతూ ఉంటానన్నమాట. తను ఎప్పుడు నన్ను అంటుందండి, అక్క మీరు నాతో మాట్లాడినట్టుగా ఇంకా మిగతా నా ఫ్రెండ్స్ ఉన్నారక్క, వాళ్ళు కూడా నాతో ఇలా కూడా మాట్లాడరు, మీరు చాలా క్లోజ్గా మాట్లాడుతున్నారు, ఇలా ఉండరా అలా ఉండరా అని అడ్వైస్ చేస్తున్నారు నాకు. కానీ నా ఫ్రెండ్స్ మూలంగా నేను చాలా బాధపడుతున్నానక్క. నా నేను చదివే కాలేజీలోనే చదివే టైంలో కూడా అండి తను చాలా ఇబ్బందులు పడేదండి. అంతేకాకుండా ఇప్పుడు వరకు కూడా మ్యారేజ్ అనేది ఫిక్స్ అవ్వలేదు నాకు. వస్తున్నారు, చూస్తున్నారు, నన్ను చూసేసి మళ్ళీ ఫోన్ చేస్తాము చెబుతామని అంటున్నారు, కానీ వెళ్ళిపోతున్నారు. నా తర్వాత నా చెల్లెలు ఉంది, నా చెల్లెలు బాగుంటుంది అక్క చూడడానికి, నాకు మ్యారేజ్ అవ్వలేదని ఇంకా కూడా మా అమ్మ వాళ్ళు చాలా కుమిలిపోతున్నారు. అంటే దీనికి పెళ్ళైతేనే కదా, పెద్దమ్మాయికి పెళ్ళైతేనే మనం చిన్న అమ్మాయికి పెళ్లి చేయగలం. అలాగా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారక్క, నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు అని.
తను బాధపడుతూ చెప్ ఉండేదండి. మనం తెలిసిన విషయాలన్నీ కూడా చెబుతూ ఉన్నాము, మనం అడ్వైస్ చేస్తూ ఉన్నాము. కానీ వాళ్ళకి వాళ్ళు బాధని అనుభవిస్తూ ఉంటారు కదా! అవమానాలు పడుతూ ఉన్నప్పుడల్లా అనిపిస్తుంది, అయ్యో ఏంటా ఈ జీవితం అని. కానీ అండి, బాబా చెప్పేది అంతా కూడా ఒకే ఒక విషయం అండి. ఇలాంటి వాళ్ళందరికీ కూడా అలా పుట్టడం నేరం కాదు, నిజంగా ఒక వరం అనే మనం అనుకోవాలండి. ఎందువల్లంటే నిజంగా చూడండి ఫ్రెండ్స్, బాగా అందంగా ఉన్న వాళ్ళకంటే ఒకవేళ ఏదైనా ఒక ఇలాగేదైనా కొంచెం నల్లగానో లావుగానో చూడడానికి కష్టంగా బాధగా అనిపించిన వాళ్ళకి పెద్ద టాలెంట్ ఉంటుందండి. అలా అలాంటి ఒక టాలెంట్ని మాత్రం మనం బయటకు తీసుకురాగలిగితే వాళ్ళ వాళ్ళు ఉన్న వాళ్ళు చూపించే ఒక టాలెంట్ ముందు మామూలుగా మంచిగా కనపడే వాళ్ళకు కూడా అలాంటి టాలెంట్ ఉండదండి. అలాగే ఈ అమ్మాయికి కూడా మంచి టాలెంట్ ఉందండి. English మాట్లాడుతుందండి, సూపర్గా మాట్లాడుద్దండి English. తన ప్రొనౌన్సియేషన్ కానీ తను మాట్లాడే విధానం కానీ అంత బాగుంటుందన్నమాట. నేను అదే చెప్పాను, అరే నువ్వు జాబ్కి వెళ్ళానన్నావు, జాబ్కి వెళ్ళినప్పుడు కూడా తను సెలెక్ట్ అయిందండి. మామూలు కమ్యూనికేషన్ అంతా ఇప్పుడు English లోనే ఉంది కాబట్టి జాబ్లో ఇక్కడ మన చెన్నైలోనే చేశామక్క, నాకు ఆఫర్ లెటర్ కూడా వచ్చింది. తర్వాత చూస్తే వాళ్ళు మళ్ళీ కూడా నాకు కాల్ చేయలేదు, చేస్తాం చేస్తామన్నారు, ఆగిపోయారని. అప్పుడు తను అనుకుందండి, తనకున్న టాలెంట్ ఎవరికై అలాంటి వాళ్ళకి మిగతా వాళ్ళ కంటే టాలెంట్ అనేది పది రెట్లు ఉంటుందండి. అందువల్ల అలాంటి ఒక టాలెంట్ని బయటికి తీసుకురాగలిగితే మనమంటే ఏంటో మనం నిరూపించుకోవాలండి. అప్పుడే ఎవరైతే మనల్ని ఎక్కిరించారో వాళ్ళు వెతుక్కుంటూ వస్తారనమాట. అలాగా ఆ అమ్మాయికి ఉన్న టాలెంట్ని English మాట్లాడడం బాగా తెలుసు కాబట్టి ఆ అమ్మాయి ఒక యూట్యూబ్లోనే ఒక తనకి సొంతంగా ఒక యాప్ని ఓపెన్ చేసి ఆ యాప్ మూలంగా తను చాలా పెద్ద ఫేమస్ అయిందండి. అంతేకాకుండా ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర ట్యూషన్స్ చెప్పడం, పెద్ద పెద్ద కాలేజెస్కి వచ్చి తను మా తను మాట్లాడేలాగా అంటే మోటివేషన్ చేసే స్పీచ్ అనేది ఇవ్వటానికి కూడా తను పిలిచే ఒక స్థాయికి ఈరోజు వచ్చిందండి. అందువల్ల ఎవ్వరూ కూడా తక్కువ ఎవరిని కూడా మనం తక్కువగా చూడనే చూడకూడదండి. ఏదైనా మనం ఏదో కొంచెం బాగున్నాం కదా అని చూడడానికి కొంచెం ఇదిగా ఉన్న వాళ్ళని మనం తక్కువ అంచనా వేయనే వేయకూడదు. వాళ్ళే చాలా వరకు కూడా మనకంటే చాలా బ్రిలియంట్గా ఉంటారు. వాళ్ళని ఎంకరేజ్ చేయాలే కానీ మనం ఏమాత్రము కూడా వాళ్ళని తీసేసినట్టుగా చూడనే చూడకూడదు. అందువల్ల మనమంటే ఏంటో నిరూపించిన రోజునే మనకి ఒక మర్యాద, ఒక గౌరవం అనేది ఉంటుందండి. అందువల్ల అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మీకు టైం అనేది కూడా బాగుందని మంచి బా మంచి రోజులు ఉన్నాయని బాబా మనకి తెలియజేస్తున్నారండి. అందువల్ల అలా ఫీల్ అవుతున్న వాళ్ళు ఎవరైనా సరే మీలో ఉన్న టాలెంట్ ఏంటో కనిపెట్టండి. నిజంగా అలాంటి ఒక టాలెంట్ కోసం మీకు ఒక్క స్టెప్ వేశారనంటే బాబా మిమ్మల్ని వెనకాల నిలబడి పది స్టెప్పులు ముందుకు వేయిస్తారండి. ఒక్కసారి ఆలోచించి చూడండి. కుమిలిపోతూ బాధపడుతూ ఇంట్లో అస్సలు కూర్చోవాల్సిన అవసరం లేదు. లెగండి, లేసి మీ వల్ల అయిన స విషయాలన్నీ కూడా చేయండి. మీ వల్ల కూడా సాధ్యమవుతుందని మిగతా వాళ్ళకి కూడా నిరూపించండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.